Sisters, brothers, praise Lord. నిన్న ఈవినింగ్ ఒక చెల్లి కాల్ చేసి ఏడుస్తూ ఉందండి. ఆ చెల్లి నా దగ్గర పిల్లలకి బట్టలు తీసుకుంటా ఉండేది. ఆ చెల్లి ఏడుస్తూ ఉంటే నాకు ఏడుపు వచ్చింది. ఎందుకంటే తన ఏ పనికి వెళ్ళడు, తన భర్త ఏ పనికి వెళ్ళడు, తనది లవ్ మ్యారేజ్. ఈ చెల్లి వెళ్ళి వస్తే అక్రమ సంబంధాలు కట్టి అనుమానిస్తాడంట అని చెప్పి ఏడుస్తూ ఉంది. మరి బెదర్, మీరే పనికి వెళ్ళొచ్చు కదా, ఇంట్లో కూర్చుని ఉంటే ఎలా పోషిస్తారు పిల్లల్ని? మీరు వెళ్ళరు, పనికి వెళ్ళిన చెల్లిని అనుమానిస్తారు. ఎలా అయినా అన్నీ చేసి పెట్టి పనికి వెళ్తుంది కదా, తనది చాలా చాలా తప్పు. ఏ ఇంటి దగ్గర ఉండి ఇంట్లో పని అయినా చెయ్యలేరా బెదర్? చెయ్యండి, ఇంట్లో పని చేస్తే అలాంటి థాట్స్ రావు. మరీ ముఖ్యంగా ప్రార్థన చేయండి, వీలు చేసుకుని సువార్త ప్రకటించండి. అలా చేస్తే అలాంటి థాట్స్ రావు. అయినా మీరు బెదర్ అన్నారంట కదా, రామలక్ష్మి అక్కకి చెప్తాను అంటే మీరు ఇలా అన్నారు అంట కదా, రామలక్ష్మి సిస్టర్ ఎక్కువ దేవుడితో ఇన్వాల్వ్ అయిపోతుంది, ఆ చెల్లి సైలెంట్ అయిపోయింది, ఏం చేయలేదు అని అన్నారంట కదా. అవును, సైలెంట్ అయ్యాను, అప్పుడప్పుడు వైలెంట్ కూడా అవుతాను, మీలాంటి వాళ్ళ కోసం వైలెంట్ అవుతాను, అప్పుడప్పుడు అసలు స్వరూపం బయట పడుతుంది. అయినా చెల్లి సైలెంట్ కాబట్టి నీ ఆటలు సాగుతున్నాయి. ఆ చెల్లికి నేను ఉన్నాను. అయినా రెచ్చిపోతున్నావు ఏంటి కొవ్వెక్కి? ఎదురు తిరగనంత వరకే నువ్వు మగ మహారాజువి. ఆడది ఎదురు తిరిగిందా ఎన్ని రోజులు మాట్లాడతావు నువ్వు బెదర్? చెల్లికి అక్రమ సంబంధాలు ఉన్నాయి, లేకపోతే ఎవరితోనో తిరుగుతుంది, ఎన్నెన్ని రోజులు మాట్లాడతావు? చెల్లి చెప్పి అంతలా ఏడుస్తుంది అంటే ఎంత బాధ పెట్టావో తీసుకొని వచ్చి చూపించు, ఎవరో తీసుకొని వచ్చి చూపించు, ప్రూవ్ చెయ్యి అను అంటే ఎక్కడ ఎక్కడ ప్రూవ్ చేస్తావు నువ్వు? సరే, ప్రూవ్ చేసావు అనుకుందాం, ఎవరో కోన్ కిస్కా గొట్టంగాన్ని తీసుకొని వచ్చి నాలుగు మాటలు మాట్లాడావు అనుకుందాం, నాలుగు రోజులు నువ్వు మాట్లాడగలవు, నిజమే నిజమేరా అని అది చేయటం మొదలుపెట్టింది అనుకోండి, ఆడది గడప దాటాలి అంటే ఆ గడపకి కూడా తెలియకుండా దాటేస్తుంది దాటేస్తుంది. నీ అప్పుడు నీ పరిస్థితి, నీ అస్తిత్వం ఎక్కడ, నీ పరువు ఎక్కడ, నువ్వు ఎక్కడ? నీవు ఆఫ్టర్ఆల్ గాడివి. నిజంగా నువ్వు అనుకోనివి చెత్త పనులు పనులు ఆడది చేయటం మొదలు పెడితే సుఖంగా ఉన్న వంటి కాపురం ఉన్న ఆడదాన్ని, కాపురం చేసుకుంటున్న ఆడదాన్ని నువ్వు రెచ్చగొట్టి, నీకంటూ అంకితమైన ఆడదాన్ని ఈ విధంగా రెచ్చగొట్టి మాట్లాడావు అంటే అది బయటికి వెళ్ళింది అనుకోండి. నీకంటే గనులు, నీకంటే గొప్ప వాళ్ళు ఉండరా ఇంకొక జీవితం ప్రారంభించడానికి? ఇదిగో బెదర్, చెల్లిని జాగ్రత్తగా చూసుకున్నావా సరే సరే, లేకపోతే నా నిజస్వరూపం చూస్తావు, జాగ్రత్త. ఏ ఎందుకు అలా రెచ్చిపోతున్నావు? కష్టపడి తీసుకొచ్చి పెడుతుంది అని కదా నీ గర్వం. నేను ఒక్కసారి వార్నింగ్ ఇస్తాను, రెండోసారి వార్నింగ్లు ఉండవు, అర్థమైందా బెదర్? ఇది కానీ ఇంకొకసారి రిపీట్ అయ్యింది అనుకో, చెల్లికి నీతో డైవర్స్ ఇప్పించేసి ఇంకొక పెళ్లి చేస్తాను. ఏ చెరువులో చేపల కరువా, ఊరిలో మగవాళ్ళు కరువా? కానీ నీలాగా పని పాట లేకుండా ఇంట్లో ఉండే వాడిని మాత్రం చెయ్యను. అయినా ఒక్క విషయం చెప్పాలి అనుకుంటూ ఉన్నాను. చాలా రిలేషన్స్ ఎక్కడ బ్రేక్ అవుతున్నాయో తెలుసా? సెల్ఫ్ రెస్పెక్ట్ దగ్గర. మగ వాళ్ళు భరిస్తున్నారు కదా, మన వాళ్ళే కదా, భరిస్తున్నారు భరిస్తున్నారు. ఆడది మగవాడు ఎన్ని హింసలు పెట్టినా భరిస్తున్నారు. భరించలేనప్పుడు వదిలేస్తారు. భరించగలిగినంతసేపు భరిస్తుంది, భరించలేనప్పుడు ఏం చేస్తుంది? వదిలేస్తుంది. అంతే తప్ప సెల్ఫ్ రెస్పెక్ట్ చంపుకొని ఎవరూ బ్రతకలేరు. కానీ కొంతమంది మీరు అసలు అసహించుకున్న, అవమానించిన సెల్ఫ్ రెస్పెక్ట్ కూడా చంపుకొని మీతోనే బ్రతకాలి అనుకుంటారు. కొంతమంది మీతోనే బ్రతుకుతారు. వాళ్ళు అలా చేస్తూ ఉన్నారు అంటే మీరేదో పెద్ద తోపులనో, మీకన్నా బయట పొడిచే వాళ్ళు ఎవ్వరు దొరకరు అని కాదు. దాని అర్థం ఓన్లీ ఒకే ఒక రీజన్, మిమ్మల్ని వాళ్ళు గట్టిగా ఇష్టపడుతూ ఉన్నారు అని. పది నిమిషాలు మీ మీద ప్రేమని పక్కన పెడితే వాళ్ళ క్యారెక్టర్ ముందు మీ క్యారెక్టర్ దేనికి పనికిరాదు. అయినా ఒక పర్సన్ ఏదే అయితే చంపుకోకూడదో అదే సెల్ఫ్ రెస్పెక్ట్ను మీకోసం చంపుకున్నారు అంటే మీకోసం వాళ్ళైనా చావడానికి వెనకాడతారా? వెనకాడరు. చెప్పండి. మనల్ని బాధ పెడుతూ ఉన్నారు, వాళ్ళకి ఇచ్చిన రెస్పెక్ట్ కూడా మిమ్మల్ని ఎంత బాధ పెట్టినా కూడా వాళ్ళకి మీరు ఇచ్చిన రెస్పెక్ట్ కూడా మిమ్మల్ని భరించే వాళ్ళకి ఇవ్వడానికి పోవడమే కాకుండా మీరు వాళ్ళని భరిస్తున్నారు కదా అని చెప్పి మీ మీరెంత బాధ పెట్టడం ఎంతవరకు కరెక్టు ఆలోచించండి. అయినా అలాంటి వారు దొరకడమే మీ అదృష్టం. అలాంటి వారిని జీవితాంతం కాపాడుకోలేదు అంటే అది మీ మూర్ఖత్వం. నేను సెల్ఫ్ రెస్పెక్ట్ చంపుకొని బ్రతకండి అని నేను చెప్పట్లేదు, నేను చెప్పను కూడా. కానీ మీకోసం అలా చంపుకొని బ్రతుకుతున్న వాళ్ళని అర్థం చేసుకోండి అని చెప్తున్నాను.
ఇదిగో చెల్లి, ఒక్క విషయం చెప్పాలి అనుకుంటూ ఉన్నాను. చెల్లి, నువ్వు బాధపడకు. నీకు ఏసయ్య ఉన్నారు, నేను ఉన్నాను. నీ అంతరంగ జీవితంలో, నీ పర్సనల్ లైఫ్లో, నీ సీక్రెట్ లైఫ్లో, నీ యొక్క ప్రైవేసీలో నీ లోపల ఏం జరుగుతుంది ఎవరికీ తెలియదు, తెలియకపోవచ్చు. నీ నలుగుడు ఎవరికి తెలియకపోవచ్చు, నీ విధానం ఎవరికీ తెలియకపోవచ్చు. నిన్ను బెదర్ ఎందుకు ద్వేషిస్తున్నారో నీకు అర్థం కాకపోవచ్చు. కానీ నువ్వు బాధించబడుతున్నావు ఉన్నావు పరిస్థితిలో ఉండొచ్చు. లేయా చూడండి, బైబిల్లో చూస్తే లేయా ద్వేషించబడుటను చూచిన దేవుడు నీ పరిస్థితిని కూడా ఆయన చాలా స్పష్టంగా చూస్తూ ఉన్నాడు. హల్లెలూయా. లేయా ద్వేషించబడడం నేను చూస్తూ ఉన్నాను, ఎందుకంటే నేను సర్వశక్తిమంతుడను దేవుడు అని అన్ని కాలాలు అన్ని సమయాల్లో ఉండే దేవుడిని, అందరి పరిస్థితులు చూసేవాడిని. లేయాకు నేను ఏం చెయ్యలేను అని మౌనంగా లేడండి మన దేవుడు. మౌనంగా ఉండేవాడు కాడు యేసయ్య. ఆయన చూసేవాడు, ఆయన కార్యాలు చేసేవాడు కూడా. అక్కడ ఎంకరేజ్మెంట్ ఏంటి అంటే, ప్రోత్సాహకరమైన విషయం ఏంటి అంటే, లేయా ద్వేషించబడడం దేవుడు చూసి లేయా బాధని తగ్గించాలి అనుకున్నాడు. లేయా ముఖంలో ఒక చిరునవ్వు పెట్టాలి అనుకున్నాడు. హల్లెలూయా. లేయా ముఖం బా ముఖంలో బాధను సొంత చెల్లి అర్థం చేసుకోలేకపోతుంది, కానీ యేసయ్య అర్థం చేసుకున్నాడు. అలాగే నీ బాధను యేసయ్య అర్థం చేసుకుంటాడు. నీవు తెల్లవారుజామున మూడు గంటలకు లెగు, మోకరించు, కన్నీటి ప్రార్థించు, ఫాస్టింగ్తో కన్నీటితో ప్రార్థించు. నీ ముఖంలో చిరునవ్వును నేను చూస్తాను చెల్లి. హల్లెలూయా.